హిందూ మతం గురించి ఒకరు చెప్తే నేర్చుకోవాల్సిన పరిస్థితిలో మేము లేం. వేల ఏళ్ల నుండి హిందూ మతంలో పుట్టి పెరిగి హిందూ దేవుళ్ళ ఆరాధన కొరకు ఈ దేవుణ్ణి మా తలపైన ఎత్తుకొని పూజిస్తాం. భారతదేశంలో స్వేచ్ఛ, స్వాతంత్రం, రాజ్యాంగం, అనేక హక్కులు బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీ వర్గాలకు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు కల్పించిన మహానాయకుణ్ణి అంబేద్కర్ గారిని గుండెలో పెట్టుకొని చూసుకుంటాం. మా గుండెలో పెట్టుకున్న నాయకుడిని అగ్రవర్ణ అహంకారంతో అవహేళన చేస్తే మేము ఇంకా మళ్ళీ మళ్ళీ అంబేద్కర్, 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 అంబేద్కర్ చనిపోయేంత వరకు కూడా అంబేద్కర్ పేరు చెప్తాం. ఏం పీక్కుంటారో పీక్కోండి మీరు. దేవుణ్ణి వైపు మేము తలలో ఎత్తుకొని తిరుగుతాం. మాకు స్వేచ్ఛ ఇచ్చినవా మా నాయకునికి మేము ఎల్లవేళలా కృతజ్ఞత ఉంటాం. ఈ భారతదేశంలో ఈ భారత రాజ్యాంగం మీకు నచ్చకపోతే ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోయి ఇతర దేశాలలో బతకండి. మీరు నిజమైన దేశభక్తులైతే ఆ దేవుణ్ణి ఎట్లా పూజిస్తారో అట్లాగే అంబేద్కర్ని కూడా అదే విధంగా పూజించాలి. రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నదని మేము తెలియజేస్తున్నాం.